శ్రీ శాంభవి జ్యువెలర్స్ రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్, రూబీ బీడ్స్ మరియు Diamond Pendant ఆభరణం. హలో అందరికీ, ఈ రోజు మనం శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి అందిస్తున్న ప్రత్యేకమైన రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్ ఆభరణం గురించి తెలుసుకుందాం. ఈ ఆభరణం మీ అందాన్ని మరింత మెరుగుపరచడానికి మరియు ప్రత్యేక సందర్భాలలో కాంతివంతంగా కనిపించడానికి ఎంతో సహాయపడుతుంది. Ruby beads. ఈ ఆభరణం రెండు వరుసల రూబీ బీడ్స్తో అందంగా రూపకల్పన చేయబడింది. రూబీ బీడ్స్ యొక్క ఆకర్షణీయమైన ఎర్ర రంగు మీ గౌరవాన్ని మరింత వెలిగిస్తుంది. పెండెంట్ డైమండ్ రాళ్లు. పెండెంట్లో ఉన్న డైమండ్ రాళ్లు ఈ ఆభరణానికి అదనపు ఆకర్షణను ఇస్తాయి. అధిక నాణ్యత మరియు ప్రామాణికతతో కూడిన డైమండ్లు. రూబీ డ్రాప్. పెండెంట్లో ఉన్న రూబీ డ్రాప్ ఆభరణం యొక్క సొగసును మరింత పెంచుతుంది. ప్రత్యేక సందర్భాలలో మరియు పండుగ వేళల్లో ఈ ఆభరణం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. డిజైన్ మరియు నాణ్యత. ప్రత్యేక డిజైన్. ఈ ఆభరణం ప్రత్యేక డిజైన్తో రూపకల్పన చేయబడింది. సంప్రదాయ మరియు ఆధునిక శైలిలో రూపొందించబడినది. ప్రతి భాగం నిపుణుల చేతులు ద్వారా ఖచ్చితమైన నాణ్యతతో తయారు చేయబడింది. అధిక నాణ్యత. శ్రీ శాంభవి జ్యువెలర్స్ తమ ఉత్పత్తులలో అధిక నాణ్యతను పాటిస్తారు. రూబీ మరియు డైమండ్ రాళ్లు ప్రామాణికమైనవి మరియు సర్టిఫైడ్. వివాహాలు మరియు ప్రత్యేక సందర్భాలు. వివాహ వేడుకలు, సన్మానాలు మరియు ఇతర ప్రత్యేక సందర్భాలలో ఈ ఆభరణం కాంతివంతంగా కనిపిస్తుంది. పండుగలు. పండుగ వేళల్లో ఈ ఆభరణం మీ అందాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ రెండు వరుస రూబీ బీడ్స్ మరియు పెండెంట్ డైమండ్ రాళ్లు మరియు రూబీ డ్రాప్ ఆభరణం మీ ఆభరణాల కలెక్షన్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ ఆభరణం మీ అందాన్ని, కాంతిని మరియు ప్రత్యేకతను మరింత మెరుగుపరచడానికి నిర్దిష్టంగా రూపకల్పన చేయబడింది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీ ఆభరణాల కలెక్షన్లో ప్రత్యేకమైన అందం.